శ్రీకర్ శ్రీయాని అవని పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. మీ పెళ్ళికి మీరు రెడీ అవ్వండి అనేది అంటూ ఉంటుంది. అదేంటి వదిన, నేను అమ్మా నాన్నల అనుమతి లేకుండా పెళ్లి చేసుకోనని చెప్పాను కదా అని అంటే, వాళ్ళ చేతుల మీదకే మీకు అక్షింతలు వేసి దీవించేలా నేను చేస్తాను కదా, మీరు పెళ్ళికి రెడీ అయ్యి గుడికి రండి, సిద్ధాంత్ గారిని కలిసి మీరు ఏ టైంకి రావాలో చెప్తాను, వాళ్ళ చేతుల మీదుగా మీకు తాళి ఇచ్చి ఆశీర్వదించేటట్లు చేస్తాను, మీ ముఖం చూడకపోయినా మీ పెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా అయితే చాలు, తర్వాత నెమ్మదిగా అవే సర్దుకుంటాయి, తర్వాత వాళ్ళ చేతుల మీదుగా మీ పెళ్ళి అయిందంటే ఇంకా తర్వాత మంచిగానే ఫీల్ అవుతారు అని అయితే చెప్తారు. ఆ బాధ్యత అంతా నాది, మీకెందుకు, మీరు చక్కగా వెళ్ళి పెళ్లి బట్టలు అవన్నీ అరేంజ్ చేసుకొని ఉండండి అని అయితే చెప్తూ ఉంటుంది అవని. ఆ మాటలకి నా మీద నమ్మకం లేదా శ్రీకర్ అని అంటే, నమ్మకం ఉంది కానీ వదిన, ఎంగేజ్మెంట్కి వచ్చినందుకే నాన్న అమ్మతో మాట్లాడడం మానేశాడు ఇక అని అంటే, నీకెందుకు ఈ విషయం ఇలా చేస్తున్నట్లుగా మీ అమ్మగారికి కూడా తెలుసు, మీ అమ్మగారు కూడా ఈ విషయంలో ఊకొట్టారు, ఇక పెళ్ళి అవడమే ఉంది, పెళ్ళి అయితే నెమ్మదిగా అవే సర్దుకుంటాయి శ్రీకర్, నేను ఉన్నాను కదా, నేను నెమ్మదిగా పరిస్థితులన్నీ చక్కబెట్టే వరకు నేను మనశ్శాంతిగా కూర్చుంటాను అనుకుంటున్నావా అని అవని చెప్తూ ఉంటుంది. సరే వదిన, మీరు చెప్పారు కాబట్టి నమ్మకంగా ఉంది అని అయితే అంటూ ఉంది. సరే అక్క, మేము పెళ్ళికి రెడీ అవుతాం అని అయితే శ్రీయ అంటూ ఉంటుంది. సరే మీరు పెళ్ళికి రెడీ అవ్వండి, ఏ టైంకి రావాలో నేను ఫోన్ చేసి చెప్తాను అని అవని చెప్తూ ఉంటుంది వాళ్ళతో.